హలో హాయ్ అండి, welcome to J K Properties. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ ఒక రేర్ అండ్ గోల్డెన్ ఆపర్చునిటీ అనే చెప్పాలి. తిరుపతి Air Bypass Road, ఈ పేరు వింటేనే మనకు అర్థమవుతుంది ఎంత బిజీ ఏరియా అనేది. ఇక్కడ Passport Office, DMart, Big Bazaar, Apoorva Shopping Malls, hospitals ఇవన్నీ ఒకే ఏరియాలో ఉండటం అంటే ఎంత ప్రైమ్ లొకేషన్ అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఇలాంటి హై డిమాండ్ ఏరియాలో మనకు ఒక సెమీ కమర్షియల్ ప్లాట్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. మీరు ఇప్పుడు చూస్తున్నదేనండి ప్లాటు. ఈస్ట్ ఫేస్తో ఉంటుంది. మెజర్మెంట్ ఒకసారి చూసామంటే థర్టీ పాయింట్ ఎయిట్కి ఎయిటీ సిక్స్ పాయింట్ ఫైవ్ వస్తుంది. టోటల్గా సెవెంటీ ఫోర్ అంకనాస్ అయితే వస్తుందండి. ఈ ప్లాట్ చుట్టూ మనకి home stays, hospitals, I T companies అన్నీ కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇంకా ఈ ప్లాట్ మనకు అప్రూవ్డ్ అవడం వల్ల బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ప్లాట్ చుట్టూ ప్రహరీ ఉంది, అలాగే బోర్ కూడా ఉందండి. మెయిన్ రోడ్ నుండి జస్ట్ థర్డ్ ప్లాట్ మాత్రమేనండి ఇది. ఇంకా ప్రైస్ చూసామంటే పర్ అంకణం ఫైవ్ ల్యాక్స్గా చెప్తున్నారు ఓనరు. పేమెంట్ మోడ్ని బట్టి నెగోషియబుల్ కూడా అవుతుంది. ఇంకా ఈ ప్లాట్ మనకి హోమ్ స్టేస్కి కానీ, హాస్పిటల్స్కి కానీ, రెంటల్ ఇన్కమ్స్ బిల్డింగ్ కానీ ఇలా ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. బిజినెస్ ఆటోమేటిక్గా రన్ అవుతుంది. రెంటల్ ఇన్కమ్ అయితే స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది కేవలం లొకేషన్ మాత్రమే కాదు, ఇన్కమ్ గ్యారంటీ ఏరియా. సో ఇది ఫ్రెండ్స్ ఈ ప్లాట్ గురించి. ఈ వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇలాంటి వీడియోస్ని మీరు మరెన్నో చూడగలరు. అలాగే తిరుపతిలో మీరు ఏదైనా ప్రాపర్టీ కొనాలన్నా లేదా మీ దగ్గర ఉన్న ప్రాపర్టీ సేల్ చేయాలన్నా జేకే ప్రాపర్టీస్ని అయితే కాంటాక్ట్ చేయండి. Thank you friends, please subscribe, share and like.